ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా అధికారంలోకి రావాలనేది చంద్రబాబు ఆలోచనని, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అవే మాటలు మాట్లాడుతున్నారని కాపు కార్పొరేషన్ చైర్మన్ adapa seshu దుయ్యబట్టారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పూర్తిగా దిగజారిపోయాడని, పూర్తిగా రూపాంతరం చెంది జన సైనికులను త్యాగాలకు సిద్ధం కావాలంటున్నారని మండిపడ్డారు. పవన్ మీద రాజకీయాలను గమనించాలి. భీమవరంలో పవన్ కళ్యాణ్ ఎవరిని కలిశాడో జన సైనికులు ఆలోచించాలి. టీడీపీ నాయకులు ఇళ్లకు వెళ్లి మరీ పవన్ కలిశాడు. జనసేన కాపు నాయకుల ఇళ్లకు పవన్ ఎప్పుడైనా వెళ్లారా? కాపులకు రాజ్యాధికారం తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని చంద్రబాబు రంగాన్ని అంతమొందించారు. పవన్ జనసేనను మర్చిపోయి సీనియర్ టీడీపీ నాయకుల్లా ప్రవర్తిస్తున్నారు. ఢిల్లీ వెళ్లి చివాట్లు తిన్నానని చెప్పుకుంటున్నారు. పవన్ అసలు ఢిల్లీ వెళ్లి ఎవరిని కలిశాడు, ఎవరి కోసం కలిశాడంటూ adapa seshu దుయ్యబట్టారు. కాపులను ఉద్ధరించడానికి జన సైనికులను ఎమ్మెల్యేలుగా చేయటానికి వెళ్లాడా? పాత వాళ్ళు పోతారు, కొత్త వాళ్ళు వస్తారని పవన్ చెప్తున్నారు. టీడీపీ నేతలను చేర్చుకోవడానికి పవన్ సిద్ధమయ్యారు. కాపులు తనకు ఓటు వేయరని, తనను నమ్మరని పవన్ ముందే చెప్పారు. పవన్ జనసేనను టీడీపీలో విలీనం చేస్తారని అనుమానం కలుగుతుంది. పవన్ తెలుగుదేశం తొత్తు అంటూ ఆయన ధ్వజమెత్తారు. పవన్ వల్ల కులం భ్రష్టపడుతుందని జోగయ్య లేఖ ద్వారా తెలిపారు. తెర వెనుక జరిగిన కుంభకోణాన్ని బయటపెట్టాలి. జగన్ పాలనలోని సంస్కరణలు కళ్ళకు కనిపించట్లేదా? మత్తులో ఉన్నాడు కాబట్టే రంగాన్ని హత్య చేసిన టీడీపీతో పవన్ జతకట్టాడు. పేదల రక్తాన్ని పీల్చేసిన వ్యక్తి చంద్రబాబు. ప్రజా సొమ్మును పెత్తందారులకు దోచిన వ్యక్తి చంద్రబాబు. రాబోయే కురుక్షేత్రంలో కాపులంతా టీడీపీని భూస్థాపితం చేయాలంటూ adapa seshu పిలుపునిచ్చారు.